Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమిని డిఎన్ఏ టెస్ట్ కోసం హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్లో భూమి తన బ్లడ్ శాంపిల్స్ని సబ్మిట్ చేస్తుంది. రేపొచ్చి డిఎన్ఏ రిపోర్ట్స్ని కలెక్ట్ చేసుకోండి ఎస్ఐ గారు అని డాక్టర్ చెప్పడంతో ఇంకా ఎస్ఐ వాళ్ళు భూమిని తీసుకొని అలా బయలుదేరతారు. భూమిని మళ్ళీ రిమైండ్కి I mean police స్టేషన్కి తీసుకొచ్చి లాకప్లో పెడతారు. భూమి మాత్రం నాన్న కోమాలోకి వెళ్ళిపోయారని అపూర్వ చెప్పింది. ఇటువైపు గగన్ గారితో మాట్లాడదామంటే అవకాశం కుదరకుండా పోయింది. ఇప్పుడు ఏం చేయాలి? నాన్నని ఒకసారి చూడాలనిపిస్తుంది, కలవాలనిపిస్తుంది అని పాపం తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది భూమి. ఇటువైపు ఈవినింగ్ అపూర్వ పోలీసులకి డబ్బులైతే ఇస్తుంది. చూడండి, మీరు ఏమీ చెయ్యొద్దు, జస్ట్ కరెంట్ స్విచ్ని ఆఫ్ చేయండి, మా వాళ్ళొచ్చి పని ముగించుకొని వెళ్ళిపోతారు, అర్థమైందా అని అంటారు. మేడం ఇది చాలా రిస్క్ మేడం, మీరు ఎంత డబ్బిచ్చినా మేము చేయలేం మేడం అని అంటారు ఎస్ఐ అండ్ స్టాఫ్. మీరు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసా మీకు? అపూర్వ అంటే ఎవరో తెలుసా మీకు? శరత్చంద్ర అంటే ఎవరో తెలుసా? ఈ భూమిపై లేకుండా పోవాలి అంటే ఆ భూమి లేకుండా పోవాలి, అర్థమైందా? మీకు డబ్బులు ఇస్తున్నాను కదా, ఎంత అడిగితే అంత ఇస్తున్నాను కదా, కాబట్టి ఒక్కసారి సైలెంట్గా ఉండండి. జీవితంలో ఇంకెలాంటి హెల్ప్ కావాలన్నా నేను మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇంకా కొనేస్తుంది వాళ్ళని అపూర్వ. మేడం ఒక అరగంట అయితే మేము మేనేజ్ చేయగలం మేడం, రాత్రి టెన్ థర్టీ టు లెవెన్ మధ్యలో కరెంట్ స్విచ్ ఆఫ్ చేస్తాం మేడం, అప్పుడు మీ వాళ్ళని రమ్మని చెప్పండి అని చెప్పి ఎస్ఐ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వస్తే భూమి, ఎవ్వరికీ తెలియని నిజాన్ని బహిర్గతంగా బయటపెట్టి నా బావ ఆస్తి మొత్తాన్ని నీ పేరు మీదకి రాబించుకొని దాన ధర్మాలు చేసి మా చేతిలో చిప్ప పెట్టాలనుకుంటావా? మా బావని చంపాలనుకున్న నిన్ను వదిలిపెట్టను అని అపూర్వ గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా శారద అటు ఇటు తిరుగుతూ బాగా ఆలోచిస్తూ ఉంటారు. అసలు భూమి శరత్చంద్ర గారి కన్న కూతురు ఎలా అయ్యింది అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారనమాట శారద. అప్పుడే కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వస్తారు. శారద శారద అని పిలుస్తూ ఉంటారు. ఏవండి, మీ గురించి ఎదురు చూస్తున్నానండి. గగన్ బయటికి వెళ్ళాడు, రావడానికి టైం పడుతుంది. అసలు మీకు ఈ విషయం ముందే తెలుసా అండి? భూమి ఆ శరత్చంద్ర కన్న కూతురేంటి అని అడుగుతారు శారద. శారద నీకు తెలియదు శారద, జరిగిందేంటో తెలుసా అని ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తారు శరత్చంద్ర గురించి. శోభాచంద్రని ఈ అపూర్వ కావాలని చంపించి తనతోనే ఫ్యాక్టరీని తగలబెట్టేలా చేసి, ఇంకా టెడ్డీ బియర్ అలా పడిపోవడం, గగన్ తన్ని కాపాడడం, అరకు వెళ్ళడం, డ్రైవర్ ద్వారా నిజం తెలుసుకోవడం, డ్రైవర్ నాగరాజు ద్వారా శరత్చంద్ర ఫస్ట్ భార్య శోభాచంద్రని చంపింది అపూర్వ అని తెలుసుకోవడం, ఇదంతా డీటెయిల్డ్గా చెప్తారనమాట శరత్చంద్ర గురించి, శోభ గురించి, భూమి గురించి కృష్ణప్రసాద్ శారదకి. శారద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే పాపం అండి భూమి, భూమికి భూమికి ఏమీ కాదు కదా అని అంటుంది. లేదు, భూమికి ఏం కాదు, నువ్వేమీ కంగారు పడద్దు, నేను ఆల్రెడీ చెప్పి పెట్టాను, భూమి సేఫ్గా వస్తుంది, డిఎన్ఏ రిపోర్ట్స్లో పాజిటివ్ వస్తుంది, నువ్వేమీ బాధపడక్కర్లేదు అని చెప్పి ఇంకా అలా తన్నైతే ఓదారుస్తూ ఉంటారు శరత్చంద్ర సారీ కృష్ణప్రసాద్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. భూమి లాకప్లో బాధపడుతూ ఉంటుంది. కరెక్ట్గా టెన్ థర్టీ అవుతుంది. ఇంకా కానిస్టేబుల్స్ చెప్పినట్టే లైట్స్ అన్నీ కావాలనే మెయిన్ స్విచ్ వెళ్ళి ఆఫ్ చేసేస్తారు. రేయ్ కరెంటు పోయినట్టు నటించండి. ఆ ఎస్ఐ కానిస్టేబుల్స్ ఏంటి పవర్ కట్ అయింది, జనరేటర్ ఆన్ చేయండి త్వరగా అని కావాలని చెప్తారు. ఓకే సార్ అని ఇంకా పోలీసులందరూ బయటికి వెళ్ళిపోతారు. అపూర్వ సెట్ చేసిన రౌడీలు పోలీస్ స్టేషన్ లోపలికి వస్తూ ఉంటారు. భూమి పాపం అలా కూర్చొని ఏడుస్తూ ఉంటే చిన్న లైట్ వెలుగులో కత్తులు పట్టుకొని ఆ నలుగురు పెద్ద పెద్ద రౌడీలు భూమి ముందుకి వచ్చి నించుంటారు. భూమి సెల్ ఓపెన్ చేసే ఉండడంతో ఆ వెలుగులో భూమికి ఆ రౌడీలు కనబడుతూ ఉంటారు. హేయ్ ఎవరు మీరు, ఎవరు అని అడుగుతుంది. వెంటనే ఆ రౌడీలు కరెక్ట్గా ఇంకా భూమిని వచ్చి ఏయ్ అని చంపబోతూ ఉంటే ఒక చెయ్యి అడ్డుపడి వాళ్ళ చేతిని విరక్కొడుతుంది. అలా కరెక్ట్గా ఇంకా టపా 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 సౌండ్ వస్తూనే ఉంటుంది వస్తూనే ఉంటుంది. హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. రేయ్ ఆ అమ్మాయిని వాళ్ళు ఫినిష్ చేసేసుంటారు, ఇప్పుడు మెయిన్ స్విచ్ ఆన్ చేయి అని అంటాడు ఎస్ఐ. మెయిన్ స్విచ్ ఆన్ చేసేసరికి ఆ రౌడీల నలుగురిని బాగా కొట్టి వాళ్ళపై ఇంకా అలా కూర్చుంటాడనమాట గగన్. ఒక్కసారిగా గగన్ని చూసి షాక్ అయిపోతారు ఎస్ఐ పోలీసులందరూ. సార్ ఏంటిది అని అడుగుతారు. ఓ వావ్ సూపర్, ఏంటిదని మీరు నన్ను అడుగుతున్నారా ఎస్ఐ అని అంటారు గగన్. అది కాదండి మేము జనరేటర్ అని అంటారు. Shut up, just shut up. ఏం జరుగుతుందో నాకు తెలియదు అనుకుంటున్నారా? భూమిని కాపాడలేననుకుంటున్నారా? ఇప్పుడు అర్థమైంది, మీరు డబ్బులు తీసుకొని ఎవరికి అమ్ముడుపోయారో బాగా అర్థమైంది. చెప్తున్నాను వినండి, భూమిని రేపు కోర్టుకి నేనే తీసుకువస్తాను. భూమిని ఇప్పుడు నా ఇంటికి తీసుకువెళ్తున్నాను. మేనేజ్ చేసుకుంటారో చేసుకోరో ఏం చేసుకుంటారో చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు నేను భూమిని బయటికి తీసుకువెళ్తున్నానని మీరు రికార్డ్స్లో రాస్తే అన్యాయంగా భూమిని చంపడానికి రౌడీలని అపూర్వ పెట్టించిందని, ఆ రౌడీలు పోలీస్ స్టేషన్కి వచ్చారని, మీరందరూ చేతులు కట్టుకొని కూర్చున్నారని డీజీపీ గారికి నేను కంప్లైంట్ చేస్తాను, అర్థమైందా అని అంటారు Gagan. Sir sir please sir, మీరు మీరు అలా అనకండి సార్, మా ఉద్యోగాలు పోతాయి సార్, మేము చాలా రిస్క్ చేసి ఇదంతా చేశాం సార్, డబ్బులకు ఆశపడ్డాం సార్, సారీ సార్, మీరు తీసుకెళ్ళండి సార్, నేను మేనేజ్ చేస్తాను అని అంటారు ఎస్ఐ. ఇంకా భూమిని అలా చేయి పట్టుకొని బయటికి తీసుకొస్తాడు గగన్. పాపం భూమి గగన్ని హక్ చేసుకుంటుంది. గగన్ భూమి వైపు చూస్తూ, భూమి నీకేమీ కాలేదు కదా అని అంటారు. ఏవండి మీరు మీరు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇన్నాళ్ళు నేను శరత్చంద్ర గారి కూతుర్నని తెలియక ముందే మీరు నాపై శత్రుత్వం పెంచుకున్నారు. శరత్చంద్ర కూతుర్ని మాత్రం ఎప్పటికీ పెళ్లి చేసుకోను అన్నారు. కానీ కానీ మీరు నన్ను ఇలా అని అంటుంది భూమి. ఏంటి భూమి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా మువ్వని నేను కాపాడుకోలేనా అని అంటారు గగన్. ఒక్కసారిగా భూమి అలా ఇంకా గగన్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఇదంతా నాకు ఎలా తెలుసు అని అనుకుంటున్నావా? నేను మా అమ్మ ఆయన మాట్లాడుకోవడం విన్నాను అని చెప్తారు గగన్. అంటే కరెక్ట్గా శారదాకి కృష్ణప్రసాద్ ఇదంతా చెప్పే విషయంలో గగన్ అప్పుడే లోపలికి వస్తూ ఇదంతా వినేస్తారనమాట. ఇంకా భూమి హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూడు భూమి, నువ్వు ఆ శరత్చంద్ర కూతురువే కాదు, ఎవ్వరి కూతురువైనా నీపై నాకున్న ప్రేమ మారదు, మారలేదు. మనిద్దరి ప్రేమని ఎవ్వరూ విడతీయలేరు. ఇది మాత్రం నేను గట్టిగా చెప్తాను. సరే రా భూమి, ఇంటికి వెళ్దాం అని అంటారు గగన్. లేదండి, నేను ఒక్కసారి నాన్నను చూడాలనుకుంటున్నాను, నన్ను నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళండి ప్లీజ్ అని అంటుంది భూమి. ఇంకా అలా గగన్ పాపం భూమి కోరికని తీర్చడానికి భూమికి మాస్క్ పెట్టి ఒక నర్స్లా తయారు చేసి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. శరత్చంద్ర అప్పుడే ఇంకా కోమాలో ఉంటారనమాట. నర్సు డాక్టర్ వేషం వేసుకొని గగన్ భూమి ఇద్దరు హాస్పిటల్కి రీచ్ అయ్యి ఇంకా శరత్చంద్ర వార్డ్కి వెళ్తారు. శరత్చంద్ర వైపు పాపం చూస్తూ ఉంటుంది భూమి. నాన్న నాన్న అని ఇంకా శరత్చంద్ర తలపై చేయి వేసి పాపం బాధపడుతుంటే ఒక్కసారిగా భూమి స్పర్శ తాకగానే శరత్చంద్రలో చలనం వస్తుంది. ఇంకా శరత్చంద్ర పాపం అలా వెంటనే కళ్ళు తెరిచి మెల్లగా చూస్తూ ఉంటారు. భూ భూమి అని మెల్లగా మాట్లాడుతూ ఉంటారు. నాన్న నాన్న మీకేం కాలేదు కదా నాన్న, నేను నేను మిమ్మల్ని హత్య చేశానని ఊరంతా అంటుంది నాన్న, కానీ మీకు తెలుసు కదా నాన్న, తెలుసు కదా అని భూమి పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. అదే టైంకి పోలీస్ అక్కడికి రౌండ్స్కి రావడంతో ఇంకా గగన్, భూమి ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, రా భూమి వెళ్ళిపోదామని భూమిని అక్కడి నుండి గగన్ తీసుకొని వెళ్ళిపోతాడు. అదే టైంకి కరెక్ట్గా అపూర్వ ఇలా వస్తుంటే భూమి గగన్ ఇద్దరు మాస్క్ పెట్టుకుని అలా బయటికి వచ్చేస్తారు. భూమిని గగన్ అలా ఇంకా ఇంటికి తీసుకువెళ్ళి శారదకి తీసుకువెళ్తే శారద భూమిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ భూమి, నీకేమీ భయం లేదమ్మా, ఎప్పుడు దేవుడు న్యాయంగా ఉండే వాళ్ళకి న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు, నువ్వేమీ కంగారు పడకు, ఎప్పుడు తిన్నావో ఏంటో అని పాపం శారద భూమికి భోజనం తినిపిస్తూ ఉంటే భూమి చాలా అంటే చాలా హ్యాపీగా శారద వైపు గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కోర్టులో డిఎన్ఏ రిపోర్ట్స్ అనేవి సబ్మిట్ చేస్తారు. అందులో పాజిటివ్ వస్తుంది. శరత్ చంద్ర భూమి కన్న కూతురు అనే విషయం బహిర్గతంగా అందరికీ ప్రూవ్ అయిపోతుంది. జడ్జ్ ఆ ప్రూఫ్ని చూసి ఓకే, ఈ ప్రూఫ్ని మేము కన్సిడర్ చేస్తాం, but up to what extent? నువ్వు కన్న కూతురువేనమ్మా, మేం కాదనట్లేదు, కానీ ఆ టైంలో నువ్వు అక్కడ ఒక్కదానివే ఉన్నావు, నీ చేతిలోనే ఆయుధం ఉంది, ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి, దీనికి ఏం సమాధానం చెప్తావు అని అంటారు. ఇంకా అపూర్వ అప్పుడే ఆ పనివాడి వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా పనివాడు అలా కరెక్ట్గా విట్నెస్గా అంటే ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సార్ ప్రత్యక్ష సాక్షిని మేము తీసుకువచ్చామండి అని చెప్పి ఇంకా your honour lord ముందు సబ్మిట్ చేస్తారు జడ్జి ముందు. ఆ పనోడు, సార్ ఈ భూమి మేడమే ఆ గ్లాస్ తీసుకొని శరత్చంద్ర గారిని పొడిచింది సార్, నేను కిటికీలోండి చూశాను, వెళ్ళడానికి భయం వేసి పారిపోయాను సార్ అని చెప్తారు ఆ పనివాడు. ఆ పనివాడికి అపూర్వ ముందే డబ్బిచ్చి ఉంటుంది. రేయ్, ఆ భూమిని నిన్న లేపేద్దాం అనుకుంటే కుదరలేదు, కానీ అది జైలుకు వెళ్ళాలి, దానికి శిక్ష పడాలి. ఈలోపు నా బావని నేను మార్చుకుంటాను, నీకు డబ్బిస్తాను. భూమిని హత్య చేసింది అని, హత్య చెయ్యాలనుకుందని కోర్టులో సాక్ష్యం చెప్పు అని అపూర్వ ముందే ఆ పనివాడికి డబ్బు ఇచ్చి ఉంటుందన్నమాట. ఇంకా భూమి చంపడం చంపాలనుకోవడం చూసింది అని డైరెక్ట్ విట్నెస్ దొరకడంతో పాపం జడ్జ్ కూడా ఏమీ చేయలేకపోతారు. వాదోపవాదాలు విన్న తర్వాత భూమినే శరత్చంద్ర గారిని హత్య చెయ్యాలి అనుకుంది అని నిరూపించబడడంతో I P C section three not seven ప్రకారం అటెంప్ట్ మర్డర్ కేసు కింద భూమి అనబడే ఈ ముద్దాయికి జైలు శిక్ష అని అనేలోపు ఆగండి your honour అని ఒక అరుపు వినపడుతుంది. ఒక్కసారిగా అందరూ గగన్ వైపు చూస్తారు. Your honour, మీరు శిక్ష వేసే ముందు ఒకసారి ఈ వీడియోని చూడండి అని అంటాడు గగన్. ఇంకా వీడియోని డిస్ప్లే చేస్తారనమాట జడ్జ్. ఆ వీడియోలో శరత్ చంద్ర ఉంటారు. ఇంకా శరత్ చంద్ర మాట్లాడుతూ ఉంటారు. అపూర్వ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నమస్కారం జడ్జ్ గారు, నేను రాలేని పరిస్థితిలో ఉన్నాను, లేకపోతే నేనే వచ్చి సాక్ష్యం చెప్పేవాణ్ణి. నన్ను చంపాలని ప్రయత్నించింది నా కూతురు భూమి కాదు, ఆ వంశీ, నా చెల్లెలి కూతురు హిందూ, హిందూ భర్త వంశీ. వాడు ఒక అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి మోసం చేయాలనుకున్నాడు. వాడిని నేను చూశాను. రేపు హిందూని నిన్ను విడతీస్తాను, హిందూకి నిజం చెప్తాను అని చెప్పాను. ఆ పగతో వాడు నా దగ్గరికి వచ్చి నన్ను చంపబోయాడు. తర్వాత పారిపోయాడు. నేను ఫోన్ చేస్తే నా కోసం వచ్చిన నా భూమి నన్ను కాపాడబోయి తనే ఆ నింద మోసుకునేలా చేసింది. తనపై ఆ నింద మోపబడింది. అంతేకాని భూమికి ఏ పాపం తెలీదు అని శరత్చంద్ర అంటారు. ఇంకా డైరెక్ట్గా శరత్చంద్రే భూమి కాదు వంశీ అని చెప్పడంతో అందరూ వంశీ వైపు చూస్తూ ఉంటారు. వంశీ పారిపోవాలని ప్రయత్నిస్తే వెంటనే వంశీని పట్టుకుంటారు పోలీస్. ఇంకా పట్టుకొని తన్ని అలా అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. భూమిని నిర్దోషిగా జడ్జ్ విడుదల చేయమని చెప్తారు. హ్యాపీగా అందరూ ఫీల్ అవుతారు. ఇంకా భూమి గగన్ దగ్గరికి వచ్చి గగన్తో ఏమండి అని పాపం ప్రేమగా మాట్లాడుతుంది. ఏంటి భూమి, ఈ సాక్ష్యం నాకు ఎలా వచ్చిందనేగా అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు గగన్. ఫ్లాష్ బ్యాక్ అంటే మార్నింగ్ భూమి పాపం ఎలా అయినా తప్పించుకోవాలి, లైక్ భూమిని ఎలా అయినా కాపాడాలి అనే ఉద్దేశంతో గగన్ శరత్చంద్ర దగ్గరికి వెళ్తారు. శరత్చంద్రను చూస్తూ శరత్చంద్ర చేయిపై చేయి వేసి, చూడు శరత్చంద్ర, నేను ఎప్పుడు నిన్ను ఒక శత్రువుగానే భావించాను, నువ్వు కూడా నన్ను శత్రువుగానే భావించావు. కానీ ఇప్పుడు నీ సాక్ష్యం అనేది నీ కూతురి భూమికి అవసరం. నీ కూతురు భూమికి శిక్ష పడబోతుంది. ఇప్పుడు నువ్వు ఇలానే చూస్తూ ఉంటావా, లేకపోతే నీ కూతుర్ని కాపాడుకుంటావా అని గగన్ అడిగేసరికి శరత్చంద్ర కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. నేను చెప్పేది నిజం, నీ భూమికి జైలు శిక్ష పడకుండా ఉండాలి అంటే నువ్వే ఎవరు హత్య చేశారో చెప్పాలి, హత్య చేయాలనుకున్నారో చెప్పాలి అని గగన్ అడిగేసరికి ఇంకా నిజం మొత్తం చెప్తారు. అది గగన్ వీడియో షూట్ చేసి తీసుకువస్తారు. ఇంకా అదంతా విని భూమి, శారద, కృష్ణప్రసాద్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ కలిసి ఇంకా శరత్చంద్ర దగ్గరికి బయలుదేరతారు.
ఇది ఇలా ఉండగా శరత్చంద్ర టీవీలో జరిగిందంతా తెలుసుకుని భూమి తన కన్న కూతురని డిఎన్ఏ రిపోర్ట్స్ రావడం ఇంకా అదంతా చూసి చాలా అంటే చాలా షాకింగ్గా అండ్ హ్యాపీగా ఫీల్ అవుతారు. భూమి నా కన్న కూతురు అని ఎంతో హ్యాపీగా భూమి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు శరత్చంద్ర. భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్రని హక్ చేసుకుంటుంది. బంగారు తల్లి, నా భూమి, ఇన్నాళ్ళు నా వెన్నంటే ఉంటూ నాకు ఎలాంటి కష్టాన్ని వచ్చినా నువ్వు తీసుకుంటూ నన్ను అన్ని విధాలుగా కాపాడుతూ ఇన్నాళ్ళు నువ్వు నా కూతురివని నా దగ్గర దాచిపెట్టావు కదమ్మా, నేనంటే నీకు ఎంతో ప్రేమ కదమ్మా అని పాపం చాలా ఎమోషనల్గా ఇంకా శరత్చంద్ర అయితే భూమితో మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా చూసి అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని కుళ్ళుకుంటూ జెలస్గా ఫీల్ అవుతారు. గగన్ శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్ర అని భూమి చెయ్యిని గగన్ శరత్చంద్ర చేతిలో పెడతారు. చూడు శరత్చంద్ర, ఇన్నాళ్ళు భూమికి ఎవరు లేరని, తను ఎవరు లేరి అనాథ అని నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేశావు. తనని నీ కన్న కూతురు కాదు కాబట్టి నువ్వు తన్ని ఇంటి నుండి బయటికి గెంటేశావు. కానీ గుర్తు పెట్టుకో శరత్చంద్ర, ఇప్పుడు భూమి నీ కన్న కూతురు, భూమిని చూసుకోవాల్సిన బాధ్యత నీదే. మీ ఇంట్లో చాలామంది రాక్షసులు ఉన్నారు. ఇంకొకసారి భూమి కంట కన్నీరు కనబడినా, భూమిని ఇంటి నుండి పంపించేయాలని డెసిషన్ వినపడినా అక్కడ వెంటనే నేను ప్రత్యక్షమవుతాను. ఎవరికి ఇవ్వాల్సిన గుణపాఠాన్ని వాళ్ళకి ఇస్తాను. ఇది నువ్వు ఆర్డర్ అనుకో, వార్నింగ్ అనుకో శరత్చంద్ర, కానీ ఎక్కడ ఉన్నా భూమి సంతోషంగా ఉండడమే నేను కోరుకునేది అని అంటారు గగన్. బావా బావా విన్నావా బావా ఏం మాట్లాడుతున్నాడో వీడు, వీడే బావా ఇదంతా చేసింది అని అపూర్వ అంటుంది. ఏయ్ నోర్ముయ్, ఇంకొక్కసారి నీ నోట్లో నుండి మాట వచ్చిందో ఏం చేస్తానో నాకే తెలీదు. చెప్పమంటావా నీ భర్తకి నీ చరిత్రంతా చెప్పమంటావా అని అంటాడు గగన్. ఇంకా అపూర్వ భూమిని కొట్టిన విషయం అవన్నీ గుర్తు చేసుకుంటూ, అమ్మో ఇప్పుడు వీడు చెప్పాడంటే బావ నన్ను ఇంకా ఇంకా అసహించుకుంటాడు అని మనసులో అనుకుంటుంది అపూర్వ. కదా, కుక్కిన పేనులా ఒక మూల ఉండు, ఒక్కసారి భూమిని మళ్ళీ ఏదైనా చెయ్యాలని ప్లాన్ చేశావో మొన్న నీ గుండు గొరగడానికి కత్తి మాత్రమే తీసుకొచ్చా, ఈసారి ఆ పని చేసే పోతా అని గగన్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గగన్ మాటలు విన్న అపూర్వ రే అని గట్టిగా అరుస్తుంది. ఏయ్ అని గగన్ అపూర్వ చెవి దగ్గరికి వెళ్ళి, ఏంటి అపూర్వ ఎక్కువగా మాట్లాడుతున్నావు? నీ కూతురు నక్షత్ర నన్ను ప్రేమిస్తుందన్న విషయం, నువ్వు మా ఇంటికి వచ్చి మా అమ్మ కాళ్ళు పట్టుకున్నానన్న విషయం మీ భర్తతో చెప్పమంటావా? చెప్పు, చెప్పమంటావా అని అడుగుతాడు గగన్. ఆ వద్దు వద్దు అమ్మా భూమి, ఏంటమ్మా ఇంత చిక్కిపోయావు? బావా మన కూతురు బావా, భూమి మన కూతురు, మన కూతుర్ని మనం మహారాణిలా చూసుకోవాలి బావా అని వెంటనే ప్లేట్ తిప్పేస్తుంది అపూర్వ. ఒక్కసారిగా నక్షత్ర గోరింటాకు పిన్నైతే షాక్లో ఉండిపోతారు. గగన్ అది అలా ఉండాలి అని సైగ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అపూర్వ ఛ ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరుగుతుంది. ఇలాంటి రోజు ఒకటి రాకూడదనుకున్నానో అలాంటి రోజే వచ్చింది. నా చేత్తో దీన్ని ఇంటికి తీసుకువెళ్లాల్సి వస్తుంది అని ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అపూర్వ. శరత్చంద్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు. శరత్చంద్ర భూమిని శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకువెళ్ళి, శోభ, ఇన్ని రోజులు భూమి మన కూతురు అని నీకు చెప్పాను, కానీ నిజంగా తను మన కన్న కూతురని నాకు ఇవాళ తెలిసింది. మన కూతురు, మన కూతురు శోభ, తన ఆశీర్వాదం నీపై ఉంది కాబట్టే భూమి తిరిగి తిరిగి నా ఇంటికే, నా దగ్గరికే నువ్వు తీసుకొచ్చావు శోభ. నువ్వు ఎలాంటి దేవతవో నాకు ఇప్పుడు అర్థమైంది శోభ అని పాపం చాలా హ్యాపీగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు శరత్చంద్ర. భూమి, నాన్న మీరు ఎక్కువసేపు నించోకూడదు, రండి రెస్ట్ తీసుకోండి అని ఇంకా వాళ్ళ నాన్నని లోపలికి తీసుకువెళ్ళి పాపం భోజనం తినిపిస్తూ టాబ్లెట్లు ఇస్తూ హ్యాపీగా చూసుకుంటుంది భూమి. ఇదంతా చూసిన అపూర్వ, ఇలా కాదు, వీళ్ళకి వేరే దారి ఉండాలి అని మీరా దగ్గరికి వెళ్తుంది అపూర్వ. మీరా రా వెళ్దామని మీరాని వంశీ వాళ్ళ అత్తయ్య మావయ్య ఇంటికి తీసుకువెళ్తుంది అపూర్వ. ఇటువైపు వంశీ వాళ్ళ అత్తయ్య మావయ్య ఏడుస్తూ ఉంటారు, ఇందుని తిడుతూ ఉంటారు. ఏమా నువ్వు కనీసం మీ మావయ్యకి చెప్పొద్దా, వాడిలా చేశాడో చేయడో ఎవరికి తెలుసు, మీ మావయ్య ఎందుకు అలా చెప్పాడు అని చెప్పి ఇందుని తిడుతూ ఉంటారు. అత్తయ్య నాకు మాత్రం ఏం తెలుసు ఇలా జరుగుతుందని, ఆయన ఎంతో మంచివారు, ఇలాంటి తప్పు చేసుండరు, మావయ్య ఏదో పొరబడ్డారు అని చెప్పి ఇందు ఏడుస్తూ ఉంటుంది. చూసావా చూసావా ఆ గగన్ గాడి వల్ల నీ కూతురు ఎంత బాధపడుతుందో చూసావా మీరా అని అంటుంది అపూర్వ. ఇంకా ఇందు ఏడవడం చూసి మీరా, ఇందు ఏడవద్దమ్మా, అల్లుడు గారు తప్పు చేశారు కాబట్టి జైలుకు వెళ్లారు అని అంటుంది. అమ్మా ఇంకొక్కసారి ఆయన తప్పు చేశారు అంటే నేను ఊరుకోను, ఎందుకంటే నా భర్త శ్రీరామచంద్రుడు, ఆయన ఎలాంటి తప్పు చేయరు అని అంటుంది ఇందు. ఆహా, తింగరిది కరెక్ట్గా దొరికింది, ఇప్పుడు దీన్ని వాడుకొని ఆ గగన్ గాడికి బాణంలా చేస్తా అని అపూర్వ మనసులో అనుకుంటూ, శభాష్, భర్త ఎలాంటి వాడైనా భార్య సపోర్ట్ చేస్తే వాడు ఎప్పటికీ పైకి ఎదుగుతాడు. నిజమే, నీ భర్తని అన్యాయంగా లోపలికి ఇరికించారు. బావ కూడా తన కూతురు బయటికి రావాలనే స్వార్థంతోనే అబజుమని తెలియని వంశీని ఇరికించాడు. ఇదంతటికీ కారణం ఎవరు? ఆ గగన్ గాడు. ఆ గగన్ గాడు వీడియో ఫుటేజ్ తీసుకురాకుండా ఉండుంటే ఆ భూమి జైల్లో ఉండేది, నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉండేదానివి. కాబట్టి ఆ గగన్ గాడి దగ్గరికి వెళ్ళి వాడిని ఎలా ఆడుకుంటావో ఆడుకో అని అపూర్వ ఇంకా బాగా వాళ్ళని రెచ్చగొట్టడంతో ఇంకా బ్యాగ్, కట్నం బ్యాగ్ తీసుకుని ఈ ఇందు గగన్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా గగన్కి ఆ డబ్బు విసిరి కొడుతుంది గగన్ మొహం పైన ఇందు. ఎవరికి కావాలి, ఎవరికి కావాలి నీ డబ్బు? కట్నం ఇచ్చావని నిన్ను నేను ఎంతో ప్రేమగా చూశాను, కానీ నువ్వు నా భర్తే, నా భర్తనే నువ్వు జైల్లో పెట్టించాలనుకున్నావు. నేను ఊరుకోను, నా భర్త నిర్దోషి శ్రీరామచంద్రుడు, తన్ని ఎలా బయటికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయ్యో ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని శారద ఏడుస్తూ ఉంటే, అమ్మ తన భర్త జైలుకి వెళ్ళాడనే బాధలో తను ఏడుస్తుంది. నువ్వేమీ కంగారు పడద్దు, నేను చెప్తున్నాను కదా, నేను చూసుకుంటాను అని పాపం గగన్ మనసులో బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నక్షత్ర తన రూంలోకి వచ్చి ఏడుస్తూ వస్తువులన్నీ ఇసిరేస్తూ ఉంటుంది. అపూర్వ నక్షత్ర దగ్గరికి వచ్చి, బేబీ నాకు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో అర్థమైంది, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఆ గగన్ గాడికి నీకిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాను. ఇచ్చిన మాట ప్రకారమే పెళ్లి చేస్తాను. నువ్వేమీ బాధపడద్దు, బాధపడద్దు బేబీ అని కన్నీళ్లు తుడుస్తూ ఆస్తిని కాపాడుకుంటాను, నా కూతుర్ని కాపాడుకుంటాను అని ఇంకా ప్లాన్ వేస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర కేపీ కేపీ అని కృష్ణప్రసాద్ని పిలుస్తారు. ఏంటి బావగారు అని అడుగుతారు కృష్ణప్రసాద్. భూమి నా వారసురాలిగా అందరికీ తెలిసింది, కానీ నేను దీన్ని ఒక పండగలా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే నేను ఒక పెద్ద పార్టీని అరేంజ్ చేసి భూమి నా వారసురాలిగా అందరికీ డిక్లేర్ చేయాలి అనుకుంటున్నాను కేపీ అని అంటారు శరత్చంద్ర. చాలా మంచి విషయం బావగారు, అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను. అమ్మ భూమి, ఇంకా నీ లైఫ్లో ఎలాంటి కష్టాలు లేనట్టేనమ్మా అని భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు కృష్ణప్రసాద్. శరత్చంద్ర మాత్రం, కేపీ ఒక్క నిమిషం, అపార్థాలనేవి ఎంత భయంకరమో నేను అర్థం చేసుకున్నాను కేపీ. నువ్వు తప్పు చేసావో చేయలేదో పక్కన పెడితే ఆ రోజు నిన్ను అలా కొట్టడం తప్పు చేశాను. ఆ విషయం నువ్వు మనసులో ఏమీ పెట్టుకోవద్దు కేపీ, సరేనా అని పాపం మంచిగా మాట్లాడతారు కృష్ణప్రసాద్తో శరత్చంద్ర. పాపం కృష్ణప్రసాద్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా చెర్రీ వీళ్ళందరూ కూడా పార్టీ అదిరిపోవాలి అని భూమిని వారసురాలుగా ప్రకటించే పార్టీకి అందరూ ఇంకా హడావిడి చేస్తూ ఉంటారు. భూమి వారసురాలిగా ప్రకటించే పార్టీకి గగన్కి కూడా ఇన్విటేషన్ వస్తుంది. ఇదేంటి నాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది అని గగన్ చూస్తూ ఉంటారు. రే గగన్, ఇది శుభసూచకం రా. ఇప్పుడు శరత్చంద్ర నిన్ను అర్థం చేసుకున్నట్టున్నాడు కాబట్టి నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి నాన్న, అందరం వెళ్ళాలి అని చెప్పి ఇంకా గగన్ని ఒప్పించి ఆ పార్టీకి బయలుదేరుతారు శారద. ఇంకా గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. పార్టీ స్టార్ట్ అయిపోతుంది. భూమి కూడా గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర మైక్ తీసుకొని, భూమి ఇన్నాళ్ళు నా కన్న కూతురు కాదని దత్తత తీసుకోవాలి అనుకున్నాను, కానీ ఆ బంధం నిజంగా నా కన్న కూతురుదేనని కాలం నాకు అర్థమయ్యేలా చేసింది. ఇప్పుడు అందరి ముందు సగర్వంగా చెప్తున్నాను, భూమి ఈ శరత్చంద్ర వారసురాలు అని అందరి ముందు అనౌన్స్ చేస్తారు శరత్చంద్ర. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ అందరికీ ఇంకొక విషయం కూడా నేను అనౌన్స్ చేయాలి అనుకుంటున్నాను. నా పెద్ద కూతురు భూమికి నేను త్వరలో పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. అల్లుడు ఎవరనేది కూడా నేను ఫిక్స్ అయ్యాను. నా భూమిని చేసుకోబోయే భర్త, నా కాబోయే అల్లుడు ఎవరో కాదు, గగన్ అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. గగన్ అలా స్టేజ్ పైకి వెళ్తారు. ఇంకా భూమి వైపు చూస్తూ శరత్చంద్ర, అమ్మా నువ్వు నన్ను కోరిన మొదటి కోరిక, గగన్ని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో గగన్ నిన్నెంత ప్రేమిస్తున్నాడో నాకు తెలుసు. అందుకే నీ కోరిక ప్రకారమే నువ్వు ప్రేమించిన వాడికే ఇచ్చి పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యాను అని శరత్చంద్ర చెప్పడంతో అపూర్వ నక్షత్ర షాక్లో ఉండిపోతారు. భూమి గగన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.